మాజీ రాజ్యసభ సభ్యుడు, కావలి మాజీ MLA, BMR గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్, BMR charitable trust chairman Shri Beeda Mastan Rao charitable trust and మరియు వారి ఉద్యోగాల తరపున ఇటీవల విజయవాడలో సంభవించిన వరద బాధితుల సహాయార్థం కోసం నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి ఈరోజు నిత్యావసర సరుకులు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో BMR గ్రూప్ డైరెక్టర్ దొడ్ల వేణుగోపాల్ రెడ్డి మరియు సుకుమార్ రెడ్డి, BMR group DGM Shankar Narayanarao, assistant general manager Veeraswamy, BMR feed plant manager Brahmanandareddy, feed plant manager Kishore, finance manager SK Mohiddin, HR Vinod, BMG security Seshu మరియు ఉద్యోగ సిబ్బంది పాల్గొన్నారు.
BMR group of companies chairman గారు శ్రీ బీదా మస్తాన్రావు గారి యొక్క స్టాఫ్ మేమండి. ఇప్పుడు విజయవాడలో జరిగిన ఈ వరద ముప్పు వల్ల చాలామంది చాలా రకాలుగా, అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వారికి సహాయార్థం BMR చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇక్కడ ఇది ఫీడ్ ప్లాంట్, ఈ ఫీడ్ ప్లాంట్ ఎంప్లాయీస్ మేము అందరం కూడా చాలామంది నిన్న రాత్రంతా శ్రమించి వీళ్ళకి తగ్గట్టుగా కొంత అమౌంట్ కూడా వేసుకొని, BMR చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూడా కొంత ఆర్థిక సహాయంతో వాళ్ళకి సంబంధించిన, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు ప్యాకెట్ చేసుకొని, వాటర్ ప్యాకెట్ చేసుకొని, ఇప్పుడు ఇక్కడ నుంచి సార్ యొక్క కంపెనీ తరఫున ఎంప్లాయీస్ కూడా బయలుదేరి.
మొన్న జరిగిన విజయవాడ విపత్తులు చాలా కుటుంబాలు ఆర్థికంగా చాలా చితికిపోయాయి, చాలా బాధపడుతున్నాయి. దానికి సహాయార్థం శ్రీ బీదా మస్తాన్ రావు గారు చాలా ఆయన ప్రోద్బలంతో మేమందరూ ఎంప్లాయీస్ అందరూ ఒక రోజు జీతాన్ని ట్రస్ట్కి ఇచ్చాము. అదేవిధంగా సారు మాకు హెల్ప్ చేసి ముడి సరుకులు, నిత్యావసర సరుకులని మనం అందరం రెడీ చేసుకుని ఈరోజు విజయవాడ బయలుదేరుతున్నాము. అక్కడున్న మా సహోదరులు, సోదరులు, మా తల్లి చెల్లెలందరినీ ఒకసారి చూసి మేము ఉన్నామని భరోసా ఇవ్వడానికి మేము BMR charitable trust తరఫున మా సరుకులు తీసుకొని ఇప్పుడు బయలుదేరుతున్నాము విజయవాడకి. ఇది మమ్మల్ని ప్రోత్సహించిన BMR సార్కి, మేనేజ్మెంట్కి, వేణుగోపాల్ రెడ్డి గారికి, సుకుమార్ రెడ్డి గారికి, శ్రీ బీదా రవిచంద్ర గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. కృతజ్ఞతలు.